మీకు అన్ని సౌకర్యాలు కూడా ఇక్కడ ఏర్పాటు చేశాం. చక్కటి హెచ్ఎం గారు, టీచర్ గారు ఉన్నారు. దీనికి ఏ రూపాయి వచ్చినా సద్వినియోగం చేశారు. ఈ స్కూల్ కూడా నాన్నగారి ఆకాంక్ష, ఎట్టి పరిస్థితుల్లో ఇక్కడ పిల్లలకి పేద ప్రజల ఇళ్ల పక్కనే స్కూల్ ఉండాలని దీన్ని ఆ రోజు తీసుకుని ఇవ్వటం జరిగింది. ఇవాళ ఈ స్కూల్తో పాటు చక్కటి హై స్కూల్ ఉంది. హై స్కూల్తో పాటు పక్కనే జూనియర్ కాలేజీ ఉంది. అక్కడ కూడా భోజన వసతి సౌకర్యం ఉంది. చిన్న తిరుపతి దేవస్థానం వస్తుంది. మళ్ళీ దాంతోపాటు పక్కనే మోడల్ డిగ్రీ కాలేజీ ఉంది. మీరు ఒక్కసారి జాయిన్ అయితే ఉద్యోగానికి బయటకు వెళ్ళాలి తప్ప చదువంతా ఇక్కడే ఉంది. కాబట్టి మీకు ఏదన్నా ఈ ప్రభుత్వంలో మీరు ఓపెన్గా టీచర్స్ కానీ ఎవరైనా ఉన్న ఇబ్బందులు చెప్పొచ్చు, ప్రభుత్వం సాల్వ్ చేస్తుంది మీకు. లోకేష్ బాబు గారి మంత్రివర్గంలో మరి ఎడ్యుకేషన్ మంత్రిగా మీకు అన్ని సౌకర్యాలు అన్నీ కూడా ఆయనే ప్రతిదీ కూడా పాదయాత్ర చేసినప్పుడు ఆయన ఎడ్యుకేషన్ గురించి కానీ రైతుల గురించి అన్నీ తెలుసుకున్నారు.